హాయ్ ఫ్రెండ్స్, యానం అంటే బ్రాందీ సవక అనుకుంటారు, కానీ దీపావళి చాలా సవక. చిన్నపిల్లలకి ఈ సంవత్సరం హనుమాన్ గదతో టార్చ్ లైటు, గిటార్తో వెలిగించే టార్చ్ లైట్ కూడా వచ్చింది, కొత్తగా దిగినాయి. అలాగే ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ వెలిగించే కాకరపోవత్తు 2 ఆన్ షాట్ పెద్దది. అలాగే ప్రతి ఒక్కరూ నెమలంటే చాలా ఇష్టం, వెలిగింతే నెమలి పింఛంలాగా విడదీసి వెలుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ 1000 నుండి డేగలా ఎగిరే ఒక కొత్త ఐటము. ప్రతి ఒక్కరూ గ్రాండ్ 120 షాట్స్ అన్నీ. ఇవి ఎక్కడ దొరుకుతాయంటే మన శ్రీ లక్ష్మీ గణపతి దీపావళి షాప్. ప్రతి ఒక్కరూ ఐటమ్ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఐటము ఇక్కడ దొరుకుతుంది, హోల్సేల్గా, రిటైల్గా. తమందరూ విచ్చేసి మీరు కస్టమర్లు అందరూ, పాత కస్టమర్లు, కొత్తగా అందరూ వచ్చి ఈ ఐటెం కొనుక్కుని వెళ్ళి ఆనందంగా దీపావళి చేసుకుంటారని మరీ మరీ కోరుతూ, కటారా మామూలుగా ఉండదు, 240 షాట్స్ ఇవన్నీ హైలైట్గా మీరు నిప్పు కలిపే ఆకాశంలో ఎగిరే బెలూన్ పారాషూట్ లాంటిది కూడా కొత్తగా దిగినాయి మాత్రం ఇప్పుడు కొత్తగా ట్రెండ్ చేస్తున్నారు. అలాగే ఈ షాప్ ఎక్కడ ఉందంటే మన యానం చిన్న సెంటర్ రైట్ సైడ్లోనే, మీ కాకినాడ నుంచి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీరందరూ పాత కస్టమర్లు, కొత్త వాళ్ళు వచ్చి ఈ దీపావళి సామాన్లు మనం కొంటారని మరీ మరీ కోరుతూ, మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. యానం పులిహోర.